Kantara Rishabh చేశారు అక్కడ.
Kantara.
తెలుగులో ఆ కాంతారా ఒకవేళ చేసి ఉంటే ఎవరు చేస్తే బాగుంటుంది?
NTR sir ma'am. అలాంటి Performance సరే pull off, only he can pull off that.
NTR. Correct. ఆ క్లైమాక్స్ సీన్ గుర్తొస్తుంది నాకు. It will be simply super. Pehelwan అక్కడ కిచ్చా సుదీప్ గారు చేశారు, ఇక్కడ
అలాంటి ఫిజిక్ అంటే ప్రభాస్ sir the ma'am. The best physique in the industry ma'am.
Okay. Okay, title కూడా భలే సూట్ అవుతుంది.
And అలాంటి mass cutout sir ma'am.
Okay, UI Upendra గారు అక్కడ.
Yes. UI <laughs> నాకు తెలిసి sir is one of a kind ma'am. అలాంటి ఫిల్మ్స్ చేయడం.
అవును, యునీక్.
అండ్ ఆయన తెలుగులో కూడా చేస్తారు కాబట్టి.
ఎస్.
ఓకే, సో తెలుగులో కూడా ఉపేంద్ర గారికి వదిలేసాం అది.
సరే,
ఓం శివరాజ్ కుమార్ గారు.
చిరంజీవి సార్ చేయొచ్చు ma'am.
Chiranjeevi గారు, ఓ super.
Absolutely.
Yuvaratna Puneeth Raj Kumar గారు.
NTR sir ma'am.
NTR గారేనా?
NTR sir అంటే one of the most versatile ma'am sir.
2 times ఒకటే. Okay.
So.